రెండు వేల ఇరవై ఐదు భారతదేశానికి భయంకరమైన సంవత్సరం. దేశాన్ని దుఃఖంలో ముంచేసిన సంవత్సరం. ప్రకృతి ప్రకోపం, మానవ నిర్లక్ష్యం, వాతావరణ మార్పులు, ఈ మూడు శక్తులు ఒక్కసారిగా ఉధృతంగా విరుచుకుపడ్డ సంవత్సరం. నదులు ఉప్పొంగాయి, కొండలు కూలాయి, అగ్నిజ్వాలలు దహించివేశాయి. ఆకాశం కూడా కోపించింది, మట్టి కదిలిపోయింది, జీవితాలు క్షణాల్లో అదృశ్యమైపోయాయి. దేశం ప్రతి దిశ నుంచి విషాదాల వణుకు చూసింది. పట్టణాలు, పల్లెలు, అడవులు, కొండలు, నదులు, ఎక్కడా భద్రత లేదు, ఎక్కడా ఉపశమనం లేదు. జీవితం మరణం మధ్య క్షణాలుగా మారిపోయిన ఈ ఏడాది మనిషి ప్రకృతిపై ఆధిపత్యం చూపించమని కాదు, ఆగమని హెచ్చరించింది. జనవరి మహాకుంభ నుంచి సెప్టెంబర్ వరకు దేశాన్ని కుదిపివేసిన ఏడు పెద్ద సంఘటనలు. ప్రతి దానిలో రక్తం, కన్నీరు, నష్టం నేర్చుకోవాల్సిన పాఠం. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ఎదుర్కొన్న అతిపెద్ద విపత్తులపై Special Story.
రెండు వేల ఇరవై ఐదు భారతదేశ చరిత్రలో మరవలేని విషాద సంవత్సరం. ప్రకృతి ప్రకోపం, మానవ నిర్లక్ష్యం, వాతావరణ మార్పుల ప్రతీకారం కలిసి దేశవ్యాప్తంగా తీవ్ర విపత్తులతో అతలాకుతలం అయిపోయింది. ఈ ఏడు ప్రమాదాల్లో మొత్తం నాలుగు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. పదిహేడు పాయింట్ నాలుగు మిలియన్ హెక్టార్ల పంటలు, ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల ఇళ్లు నాశనం అయ్యాయి. డెబ్బై ఏడు వేల నూట ఎనభై తొమ్మిది జంతువులు మరణించాయి. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒక్క కోట్లు సహాయం అందించినా ఈ విషాదాలు మన ప్రకృతి సంరక్షణ బాధ్యతను ప్రశ్నార్థకరం చేశాయి. జనవరి ఇరవై తొమ్మిదిన ప్రయాగరాజ్ మహాకుంభమేళాలో జరిగిన తొక్కిసలాట దేశాన్ని కుదిపివేసింది. భక్తుల రద్దీలో జరిగిన తొక్కిసలాటలో ముప్పై నుంచి ముప్పై ఏడు మంది మరణించారు. వందలాది మంది గాయపడ్డారు. కార్మికుల నిర్లక్ష్యం, బ్రిడ్జింగ్ కొరత, భద్రతా లోపాలు ఈ ఘోర ప్రమాదానికి కారణాలు. ఈ ఘటన తరువాత ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దర్యాప్తు పరిశీలనకు ఆదేశించింది. దీంతో కుంభమేళా భవిష్యత్తు నిర్వహణపై ప్రశ్నలు తలెత్తాయి.
ఫిబ్రవరి పదిహేనున ఢిల్లీ రైల్వే స్టేషన్లో కుంభమేళా యాత్రికుల తొక్కిసలాట మరొక విషాదం. పద్నాలుగు మంది మహిళలు, ముగ్గురు పిల్లలు. అదే రోజు ప్రయాగ్రాజ్లో ఎస్యూవీ బస్సు ఢీకొని పది మంది మరణించారు. రైల్వే ప్లాట్ఫామ్ సౌకర్యాల కొరత, క్రౌడ్ కంట్రోల్ లోపాలు ఈ ప్రమాదాలకు మూలం. ఈ ఘటనలు భారతీయ రైల్వే వ్యవస్థలో మౌలిక సదుపాయాల అవసరాన్ని స్పష్టం చేశాయి. ఏప్రిల్ ఒకటిన గుజరాత్లోని బానస్కానంద జిల్లాలో ఫైర్ క్రాకర్ ఫ్యాక్టరీలో బాయిలర్ బ్లాస్ట్ జరిగింది. పదిహేడు మంది కార్మికులు మరణించారు, ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారు. అక్రమ అనుమతులు, భద్రతా ప్రమాదాలు ఈ ప్రమాదానికి కారణం. ఈ ఘటన తరువాత గుజరాత్ ప్రభుత్వం ఫ్యాక్టరీలపై విస్తృత రైడ్ నిర్వహించింది. ఏప్రిల్ పదిన బీహార్, యూపీ, జార్ఖండ్లో తీవ్ర తుఫానులు దండయాత్ర చేశాయి. నలభై ఏడు మంది మరణించారు, వందలాదిగా గాయపడ్డారు. మరోవా గంగా నదులు ముంచెత్తడంతో వరదలు విస్తరించాయి. ఈ తుఫానులు ప్రీ మాన్సూన్ వాతావరణ మార్పులకు సంకేతంగా నిలిచాయి. జూన్ పన్నెండున అహ్మదాబాద్ విమానాశ్రయంలో జరిగిన ఎయిర్ ఇండియా ప్రయాణికుల విమాన ప్రమాదం భారత చరిత్రలో అతిఘోర ఏవియేషన్ విషాదం. రెండు వందల నలభై రెండు ప్రయాణికులు రెండు వందల నలభై ఒక్క మంది, గ్రౌండ్ స్టాఫ్తో కలిపి మొత్తం రెండు వందల డెబ్బై ఏడు మంది మరణించారు. ల్యాండింగ్ గేర్ లోపం, పైలట్ ఎర్రర్ కారణాలుగా గుర్తించబడ్డాయి. ఈ ప్రమాదం విమానయాన భద్రతా ప్రమాదాలపై దేశవ్యాప్త చర్చకు దారితీసింది. జూలై తొమ్మిదిన గుజరాత్లోని వడోదరాలో వంతెన కూలిపోయింది. ఇరవై రెండు మంది మరణించారు, యాభై మందికి పైగా గాయపడ్డారు. పాత నిర్మాణాలు, మెయింటెనెన్స్ లోపాల కారణం. ఈ ఘటన పట్టణ ప్రధాన మౌలిక సదుపాయాల అవసరాన్ని హైలైట్ చేసింది. సెప్టెంబర్ ఇరవై ఏడున తమిళనాడులోని కరూర్ జిల్లాలో విజయ్ ర్యాలీలో తొక్కిసలాట జరిగింది. నలభై ఒక్క మంది మరణించారు, వందలాది మంది గాయపడ్డారు. రోడ్డు ట్రాఫిక్ నియంత్రణ లోపాలు, పోలీసుల నిర్లక్ష్యం, అవగాహన లోపం ఈ విషాదానికి మూలం. ఉత్తరకాశీలో ఆగస్టు ఐదున క్లౌడ్ బరస్ట్ ఘోరంగా దెబ్బతీసింది. డెబ్బై మంది మరణించారు, వేలాది మంది నిరాశ్రయులయ్యారు. హిమాలయాల్లో అసాధారణ వర్షాలు, ల్యాండ్స్లైడ్లు ఈ విపత్తుకు కారణం. ప్రీ మాన్సూన్ కాలంలో అంటే మార్చి మే మధ్య కాలంలో తొంభై తొమ్మిది శాతం రోజులు తీవ్ర వాతావరణం, మాన్సూన్ టైం అంటే జూన్ సెప్టెంబర్ మధ్య కాలంలో నూట ఇరవై రెండు రోజులు పూర్తిగా ప్రభావితం అయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల ఎనిమిది మరణాలు, మధ్యప్రదేశ్లో ఐదు వందల ముప్పై ఏడు మంది మరణించారు. మహారాష్ట్రలో ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ హెక్టార్ల పంటలు నాశనం. అస్సాంలో పదిహేను మరణాలు, మణిపూర్లో యాభై ఆరు వేల మంది వరదలతో ప్రభావితం అయ్యారు. హిమాచల్ ప్రదేశ్లో జూన్లోని వర్షాలు మూడు వందల కోట్ల నష్టం సృష్టించాయి.
పంజాబ్లో సెప్టెంబర్ వర్షాలతో సజ్లెట్, బియాస్ నదులు పొంగిపొర్లాయి. ముప్పై మరణాలు, ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల హెక్టార్ల పంట నష్టం. వాతావరణ మార్పులు, అడవుల నష్టం, పట్టణీకరణ పెరగటం ఈ విపత్తుల తీవ్రతను పెంచాయి. ఈ విపత్తులు మన ప్రకృతి సంబంధాన్ని పరిరక్షించాయి. పట్టణ ప్రధాన మౌలిక సదుపాయాలు, పాత నిర్మాణాలు, భద్రతా లోపాలు చిన్న చిన్న ప్రమాదాలను మహాప్రమాదాలుగా మార్చాయి. ప్రభుత్వాలు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్తో సహాయం అందించినా ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు, డిజాస్టర్ మేనేజ్మెంట్ బలోపేతం తప్పనిసరి. వాతావరణ మార్పులు, అసమాన మాన్సూన్, హిట్ వేవ్లు పంతొమ్మిది రాష్ట్రాలను ప్రభావితం చేశాయి. రెండు వేల ఇరవై ఆరుకు ముందు అడవుల సంరక్షణ, సస్టైనబుల్ డెవలప్మెంట్, మౌలిక సదుపాయాల పునర్నిర్మాణం చేయకపోతే ఈ విషాదాలు మరింత తీవ్రమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు మనకు హెచ్చరిక లాంటిది. అందుకే ప్రకృతిని గౌరవించాలి, రక్షించాలి. భూమి మన ఆస్తి కాదు, మన బాధ్యత అనే విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.